కాంగ్రెస్ హయాంలో ఏం కట్టారని మెట్రో? ఇప్పుడు మెట్రో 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 అని గొంతు చించుకుంటున్నటువంటి ఆవిడ కాంగ్రెస్ హయాంలో మెట్రో ఎందుకు రాలేదు?
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు ఆ వచ్చిన మెట్రోకి పక్కన ఇంకో రోడ్డు వేస్తామంటున్నారు వీళ్ళు తెలంగాణలో కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నెంబర్ వన్.
అవును.
రెండవది మౌలిక వసతుల కల్పన.
హ్మ్.
ఒక పెద్దది ఏమీ లేదంటే మరి దానికి సిగ్గుపడాల్సింది ఎవరు?
హ్మ్.
కాంగ్రెస్ పార్టీ కదా.
అవును.
షర్మిలను ఇండివిజువల్గా చేయడం మానేసి కాంగ్రెస్ నిలదీయాలి.
హ్మ్.
నువ్వు కాంగ్రెస్ నాయకురాలు కదా, సిగ్గుందా చెప్పు, ఎందుకు ప్రాజెక్టు కట్టలేదు అక్కడ? మూలపాడు ఎందుకు కట్టలేదు? లేకపోతే కనుక దుగ్గరాజపట్నం ఏమని చెప్పావు, ఏమని రాసావు? ఫీజిబిలిటీ అని ఎవడు రాయమన్నాడు?
హ్మ్.
రైల్వే జోన్ ఫీజిబిలిటీ అని ఎవడు రాసి ఇచ్చాడు? ఎందుకు కట్టలేదు?
హ్మ్.
రెండు వేల నాలుగో సంవత్సరంలో రాష్ట్రాన్ని విభజిస్తానన్న దానివి అన్న కాంగ్రెస్ పార్టీ ఎందుకు ఆంధ్రప్రదేశ్లో రాజధాని కట్టించలేకపోయింది?
హ్మ్.
ఎందుకు రైల్వే జోన్ ఇవ్వలేకపోయింది? ఎందుకు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగులో పోలవరం కట్టివ్వలేదు?
అవును.
కాంగ్రెస్ పార్టీ సిగ్గుతో తల వంచుకుని చేయాల్సిన పనులు ఆ కాంగ్రెస్ పార్టీ ఫెయిల్ అయిన కాంగ్రెస్ ఈ రాష్ట్రాన్ని అడ్డగోలుగా ముక్కలు చేసి, అదేమంటే ఆంధ్ర వాడు దోచేసుకున్నాడు, ఆంధ్రాకి ఎంత వచ్చింది అంత వచ్చింది, వీళ్ళందరూ దోపిడీ వల్లనే తెలంగాణ నష్టపోయిందని చెప్పి ఇక్కడ మరి ఆ దోచుకున్న డబ్బులన్నీ ఏమైపోయినాయి ఇక్కడ రాష్ట్రంలో?
హ్మ్.
ఎందుకని రాష్ట్రం ఇట్లా ఉండిపోయింది?
హ్మ్.
ఎందుకు రాయలసీమ అట్లాగే తగలడింది? ఎందుకు ఉత్తరాంధ్ర అట్లాగే తగలడింది? ఇన్నేళ్ల వైఫల్యం ఎవరిది? యాభై ఏళ్ళు పరిపాలించింది ఈ కాంగ్రెస్ పార్టీ.